పోలీసులు ఎవరినైనా arrest చేసినప్పుడు వాళ్ళ ఫేస్కి మాస్కులు కానీ, మంకీ క్యాప్ కానీ లేదా కర్చీఫ్తో కానీ ఎందుకు కవర్ చేస్తారు? అలా కాకుండా అందరికీ చూపిస్తే వీళ్ళే నేరస్తులని అందరికీ తెలిసి జాగ్రత్త పడతారు కదా అని చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. కానీ అందుకు చట్టం ఒప్పుకోదు. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే, ఒక మనిషిని పోలీసులు arrest చేస్తే ఆ మనిషిని నేరస్తుడని భావిస్తాం. కానీ అది కరెక్ట్ కాదు. పోలీసులు arrest చేశారు అంటే అతడు సస్పెక్ట్ మాత్రమే, అంటే అనుమానితుడు మాత్రమే. అతడు నేరం చేశాడా లేదా అనేది court లో judge నిర్ణయిస్తారు. సో ఇంకా నేరం రుజువు కాలేదు కాబట్టి arrest చేయబోయే వ్యక్తి నేరస్తుడు అని మాత్రం మనం చెప్పలేం. నేరం చేయకపోయినా సరే అనుమానంతో పోలీసులు arrest చేసినప్పుడు అతని ఫేస్ని మీడియాలో లేదా ప్రెస్లో అందరికీ చూపించేస్తే, ఒకవేళ court లో అతడు నేరం చేయలేదు అని రుజువైతే అప్పటికే అతని ఫేస్ని టీవీలో లేదా మీడియాలో ప్రజలందరూ చూస్తారు కాబట్టి సమాజంలో ఆ మనిషి యొక్క పరువు, మర్యాద, గౌరవం అంతా పోతుంది. అందుకే పోలీసులు ఎవరినైనా arrest చేసినప్పుడు నేరం రుజువయ్యే వరకు mask లేదా ముసుగు తొడుగుతూ ఉంటారు. Voice of Indian channel ద్వారా మీకు ఎలాంటి interestingfacts తెలుసుకోవాలన్నా కమెంట్ సెషన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్ని social media through friends and ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. See in the next video. Bye bye.